Telugu Capital Bhakthi టీవీకి స్వాగతం, సుస్వాగతం. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మనతో సంస్కృత పండితురాలు, జ్యోతిష నిపుణులు, కవయిత్రి, రచయిత్రి, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ శ్రీ కుప్ప విజయశ్రీ గారు ఉన్నారు. విజయశ్రీ గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
మనము శ్రీ లలిత అష్టోత్తర శతనామావళి అనే మహాయజ్ఞాన్ని చేస్తున్నామండి.
అవునండి,
ఈ నూట నా నూట ఎనిమిది నామాలు ప్రతినిత్యము పఠిస్తూ ఉంటే చాలా అద్భుతమైన విజయాలు జ జరుగుతాయని చెప్పారు మీరు.
జరుగుతూనే ఉన్నాయండి.
జరుగుతూనే ఉన్నాయి.
భక్తులందరూ, మన ప్రేక్షకులందరూ మనకి ఫోన్లు చేయటం ఏంటి, మెసేజ్ ద్వారా పంపించడం ఏంటి, వాళ్ళ అద్భుతాలన్నీ అనుభవించి మనకు తెలియజేస్తున్నారు కనుక మనం మరింత ఉత్సాహంతో ఈ విశేషాలన్నీ పంచుకుందాం.
ఆనందంతో అమ్మవారి నామాలకి వివరణిస్తూ ఉండ ఉండాలని మేము నేను కోరుకుంటున్నానండి.
తప్ తప్పకుండానండి, తప్పకుండా. ఇది ఒక మహద్దా మహద్భాగ్యం ఇది.
భాగ్యమేనండి, నిజంగా నిజమైన భాగ్యం అండి, నిజమైన సంపద, నిజమైన ఆనందం.
అంతే కదండి.
ఈరోజు మనము ఎనభై ఎనభైవ నామం యొక్క వివరణ తెలుసుకుందామండి.
తప్పకుండానండి. మనం ఎనభై వరకు వచ్చాము అమ్మవారి ఆశీస్సులతో. ఈ ఎనభైవ నామం ఆ సంఖ్య ఎంత గొప్పగా ఉంటుందో నామం కూడా అంతే గొప్పగా ఉంది. ఎనభై అంటే సహస్ర చంద్ర దర్శనం మనిషి జీవితంలో. అప్పటికతను వెయ్యి చంద్రులను దర్శించి ఉంటాడు ఎనభైవ సంవత్సరం రోజున. ఆ సంఖ్యకే చాలా ప్రత్యేకత ఉంది.
అబ్బాబ్బాబ్బా,
అంటే అతను అన్ని దశలని చూసేసి ఉంటాడు.
అవునండి,
దాని ప్రకారమే ఇక్కడ నామం కూడా వచ్చిందండి మనకు.
అరవై సంవత్సరాలకే చాలా జీవితాన్ని పరిపూర్ణంగా అనుభవించిన వ్యక్తి ఎనభైవ సంవత్సరం అంటే ఇంకా ఎంత అద్భుతం అండి.
అలాగే చాలా జీవితాన్ని ఎంత అద్భుతం అతను. అటువంటి సంఖ్యతో మనకి సృష్టి స్థితి తిరోధాన సంకల్పాయై నమో నమః.
సృష్టి స్థితి
తిరోధానం కూడా సంకల్పాయై నమో నమః, నమో నమః.
తిరోధాన సంకల్పాయై నమో నమః.
సో అమ్ అద్భుత అమ్మవారి ఎనభైవ నామం ఎట్లా వచ్చిందంటే సృష్టి స్థితి తిరోధాన సంకల్పాయై నమో నమః.
అద్భుతమైన నామండి.
అమ్మవారు తన సంకల్పంలో సృష్టిని, స్థితిని, మళ్ళీ తిరోధానాన్ని. అంటే తిరోధానం అంటే ఏంటి?
తిరోధానం అంటే తిరోధానం అని వింటాము, వివరం చెప్పండి.
లయక వింటాం అంటే చూడండి, సృష్టి స్థితి చేసిన తర్వాత లయకారకత్వం లేదనుకోండి. అంటే లయకారకత్వం అంటే సంహారం.
సంహారం.
సృష్టి అంటే ఒక ఒక జీవి పుడతాడు, తర్వాత స్థితి ఒక స్థితికి ఒక పరిస్థితికి వస్తాడు, ఉన్నత స్థితికో దేనికో వస్తాడు. తర్వాత అతను జీవితం అంతా గడిచిపోయిన తర్వాత మరణిస్తాడు. ఆ మరణం తర్వాత మళ్ళీ పుడతాడు. ఇప్పుడు శంకరాచార్యులు చెప్పినట్టుగా పునరపి జననం పునరపి మరణం పునరే శయనం అది మాతృగర్భంలో అని చెప్తాడు.
పునరపి మరణం.
శఠరే జయనం అని చెప్తాడు. పునరపి జననం పునరపి మరణం అని చెప్పటంలోనే తిరిగి మాతృగర్భంలో మళ్ళీ జననం ఉండటమే అతని యొక్క ఇది కనుక ఆ సృష్టి స్థితి లయకారకత్వాలు అట్లా నడుస్తూనే ఉంటాయి.
అలా నడుస్తున్న విషయం కూడా ఆవిడ సంకల్పంలోనే జరుగుతుంది అని మన బ్రహ్మాండ పురాణాలు అవి చెప్తున్నాయి.
ఉమ్.
అంటే సృష్టి స్థితి లయకారకత్వాలని మూడు స్థితులని సత్వరజస్తమో గుణాలతో చెప్పారు.
ఉమ్. ఉమ్.
అంటే సత్వగుణంలోనే ఉంటాడు సృష్టిలో అప్పుడు.
ఉమ్.
ఆ ఆ జీవించబడినటువంటి సృష్టికి, అంటే ఆ సృష్టించబడినటువంటి జీవుడికి ఏమీ తెలియదు మొదట్లో.
ఉమ్. ఉమ్. ఉమ్.
శుద్ధ చైతన్య రూపంగానే బయటకు వస్తాడు, చైతన్య రూపంగానే బయటకు వస్తాడు.
శుద్ధ చైతన్య రూపం.
ఎందుకంటే దాని ప్రపంచ జ్ఞానం ఏమీ తెలియదు.
ఉమ్.
అమాయకపు జీవిగా కేవలం ఆ చుట్టుపక్కల పరిసరాలన్నింటినీ చూస్తూ ఆ తల్లి యొక్క స్తన్యాన్ని గ్రోలుతూ అంతవరకే ఉంటాడు.
అంతే కదండి, పసిపిల్లలు అంతా. ఉమ్.
అది సృష్టి.
ఆ.
స్థితికారకత్వానికి వచ్చేసరికి వాడు పెద్దవాడు అవుతాడు కొంచెం.
ఆ.
వాడిని ఒక మంచి స్కూల్లో వేస్తారు.
ఉమ్.
వాడు ఏదో హాయిగా రోజు బస్సులో వెళ్ళి స్కూల్కి వస్తుంటాడు. వాడి స్థితి వాడికి ఉంటుంది.
ఉమ్.
ఆ స్థితి ఎంతవరకు పోతుందంటే చదువుకోవటము, పెద్దవాడవటము, ఉద్యోగం తెచ్చుకోవటము, వివాహం చేసుకోవటము, తర్వాత సంతానాన్ని కనటము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కనుక ఆ స్థితి కారకత్వం అనేది కొన్నాళ్ల పాటు అతనికి జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
అతనికి ఎన్నాళ్ళు ఆయుర్దాయం ఉందో అన్నాళ్ళు జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
ఈ తిరోధాన సంకల్పాయన మహాని మన నామంలో ఉంది కదా, ఈ తిరోధానం మళ్ళీ ఏంటి?
ఉమ్.
ఎలా పుట్టాడో మళ్ళీ అలాగే మరణించాలిగా. తిరోధానం, పురోధానం అంటే ముందుకెళ్ళటం, తిరోధానం అంటే వెనక్కి వెళ్ళటం, మళ్ళీ మరణించి
అంతే మరి అంతే. పెద్ద ఎనభై ఏళ్ళు వచ్చేటప్పటికి పసిపిల్లలతో సమానం అయిపోతారు.
సమానమే కదా,
నడవలేరు, మాట్లాడలేరు, కూర్చోలేరు, ఎంతో అసలు శక్తిహీనులుగా అయిపోతూ ఉంటారు కదండి.
అయిపోతూ ఉంటారు. అలా తిరిగి మళ్ళీ అతను తిరోధానానికి వెళ్ళవలసిందంటే మరణించవలసిందే, లయకారకత్వానికి వెళ్ళవలసిందే.
వెళ్ళవలసిందే.
లయం చెందిపోతాడు. చెందిపోయి మళ్ళీ ఏం చేస్తాడు? మళ్ళీ సృష్టికి వస్తాడు. ఈ మూడు స్థితులన్నీ కూడా అమ్మవారే సంకల్పించాలి. ఎందుకంటే ఎప్పుడు పుట్టేది మన చేతుల్లో ఉండేదండి, ఎప్పుడు ఎక్కడ పుడతామన్నది కూడా మన చేతుల్లో లేదు, ఎప్పుడు మరణిస్తామనేది కూడా లేదు.
లేదు, ఎక్కడ పుడతాము అన్నది తెలియదు,
మీరు చెప్పినట్టు ఎక్కడ మరణిస్తామో కూడా తెలియదు.
అస్సలు తెలియదు ఎక్కడ.
రోడ్డు మీద యాక్సిడెంట్ అవుతుందా, ఇంట్లోనే కూర్చున్న వాళ్ళ మంచం మీద పోతామా, లేకపోతే ఓ ఫంక్షన్కి వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతూ మాట్లాడుతూ కుప్పకూలిపోతామా?
అవునండి.
ఇది కూడా మన సంకల్పంలో లేదు, ఆవిడ సంకల్పంలో ఉంటుంది.
లేదండి, ఆమె సంకల్పం
సృష్టి స్థితి తిరోధాన సంకల్పాయే నమో నమః.
చాలా గొప్ప మంత్రం అండి, గొప్ప నామము.
గొప్ప మంత్రం ఇది, నామం. ఈ నామంలోనే అమ్మవారి యొక్క లలితా సహస్రనామంలో ఇంకొకటి కూడా మనం తీసుకోవచ్చండి. అంటే మన ప్రేక్షకులకి మరింత వివరం అందించడానికి కానీ, మరింత క్లారిటీ దాంట్లో ఇవ్వటానికి కానీ ఒక నామం ఉంది, ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తిని నమః.
క్రియాశక్తి.
అంటే ఇచ్ఛాశక్తి ఎప్పుడు వస్తుందంటే ఆ జన్మించాలనే కోరిక జీవికి ఉంటుంది, జన్మకి తల్లిదండ్రులు కారణం. వీళ్ళకి వీళ్ళ యొక్క స్థితి ఏమిటంటే వీళ్ళ తల్లిదండ్రులు అవటం వరకే, కానీ ఈ తల్లి గర్భాన జన్మించాలి అని వాడు సృష్టికి ముందరే కోరుకొని మరీ వస్తాడు వాడు.
వాళ్ళ కోరిక మేరే వస్తారంటారా?
ప్రతి జీవి తాను కోరుకొని తన కర్మఫలాన్ని పూర్తి చేసుకోవటానికి ఎన్ని జన్మల్లో కర్మఫలం పూర్తి చేసుకొని రావాలి అనేది తాను కోరుకునే వస్తాడు. అందుకే ఒక మనిషికి విపరీతమైన కష్టాలు, వాడు కోరుకుంటాడు ఈ జన్మలో నేను కష్టాలన్నీ అనుభవించేసేసి నెక్స్ట్ జన్మకు ఫ్రీ అయిపోతానని. ఒక జీవి మాత్రం అన్ని కష్టాలు ఒకే జన్మలో పడలేను, ఓ ఫిఫ్టీ పర్సెంట్ ఇప్పుడు, ఓ ఫిఫ్టీ పర్సెంట్ నెక్స్ట్ జన్మకు వెయ్యి అని చెప్తాడు. వాడి కోరిక ప్రకారమే దేవుడు అలా ఇస్తాడండి.
అమ్మా.
లేకపోతే అందరికీ కష్టాలు, లేకపోతే అందరికీ సుఖాలు, లేకపోతే అందరికీ కొన్ని కష్టాలు కొన్ని సుఖాలు ఉండొచ్చుగా. అట్లా ఎప్పుడూ ఉండవు. ఎవరికి ఎందుకు ఎక్కువ కష్టాలు ఉంటాయి, ఎవరికి ఎక్కువ సుఖాలు ఉంటాయి అనేది కూడా మనం చూస్తూనే ఉంటాం. అదంతా పూర్వజన్మ కర్మ ఫలానుసారమే అవుతూ ఉంటాయి. సో ప్రతి జీవి ఏం చేస్తాడు, ఇచ్ఛాశక్తిలో పైన జన్మ తీసుకోవడానికి ముందరే బలాని గర్భంలో బలాని సమయానికి నేను నా కష్టాలన్నీ తీరిపోయేలాగా జన్మించి ఇన్నాళ్ళు బతుకుతాను, అయితే బలాని గర్భంలో నేను జన్మించి అన్ని భోగభాగ్యాలు అనుభవిస్తాను అని తాను చేసుకున్న పాపానికి పుణ్యానికి కూడా తానే కర్త అయి భగవంతుడికి మాట ఇచ్చి భూమి మీదకి వస్తాడు. ఇది మన పురాణాలు చెప్తున్న విషయం.
తనే నిర్ణయించుకుంటాడు, ఇచ్ఛాశక్తి.
ఇచ్ఛాశక్తి తానే నిర్ణయించు. మరి marriages are made in heaven అంటే అక్కడే భార్యనో భర్తనో వెతుక్కొని కిందకు వస్తారు స్త్రీ పురుషులు. వాళ్ళ చేతుల్లో ఉండదు, ఎక్కడో పుట్టే ఉంటుంది నీ పెళ్ళాం అంటూ ఉంటారు.
ఎక్కడో పుట్టే ఉంటుందిలే నీ పెళ్ళాం అంటారు. అవును.
అలా ఇచ్ఛాశక్తి, తర్వాత జ్ఞానశక్తి ఉంటుంది వాళ్ళకి. ఈ ఇచ్ఛాశక్తి సత్వగుణం అయితే జ్ఞానశక్తి రజోగుణం. జ్ఞానశక్తి అంటే ఏంటి, వాడికి జ్ఞానం వచ్చాక వాడు ఇది చెయ్యాలి అది చెయ్యాలి అనేటువంటి రకరకాల కోరికలు బయలుదేరుతూ ఉంటాయి. జ్ఞానం రాకమునుపు శుద్ధ చైతన్య రూపంలో ఉంటారు. జ్ఞానం వచ్చాక రజోగుణం ఏర్పడుతుంది. అంటే రజోగుణం ఎప్పుడు కూడా కోరికల పుట్ట. అలా ఆ కోరికలతో రకరకాలుగా రకరకాలుగా వాళ్ళు పెరుగుతూ ఉంటారు. తర్వాత ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి అయిపోయాక క్రియాశక్తి చివరికి వస్తుంది. ఆ క్రియాశక్తిలో తమో గుణం వచ్చేస్తుంది. తమో గుణం ఎలా వస్తుందంటే ఆ క్రియాశక్తిలో వాడు ఏం చేస్తాడు, ఓహో నేను ఈ స్థితిలో ఉన్నాను అని వాడి పూర్వజన్మ కర్మను బట్టి నేను ఇంతకన్నా ఎక్కువ ఎదగాలంటే నాలుగు హత్యలు చేయాలేమో
అయ్య రామ.
అంటే తమో గుణం అంతా మరి పాపభూయిష్టమైందేగా. అందుకని అదే పుణ్యాత్ముడు అనుకోండి, నేను ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నాను, ఇంకో నాలుగు సార్లు మా అమ్మవారి నామాలు జపం చేసుకుంటే ఇంతకన్నా మంచి జన్మను పొందుతానేమో అన్న క్రియాశక్తి వాడుకుంటుంది. ఇటువంటి శక్తి అంటే వాళ్ళ పూర్వజన్మ సంస్కారాలను బట్టి ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి సత్వరజస్తమో గుణాలకు అన్వయించుకొని వాళ్ళు సృష్టి స్థితి తిరోధాన సంకల్పాలతో జన్మిస్తారు.
ఇంత పెద్ద రహస్యం ఉంటుంది దీంట్లో.
ఒక్క నామంలో ఇంత రహస్యమా అండి?
ఒక్క నామ ఇన్ని రహస్యాలు ఆవిడ నామాల్లోనే అంతర్భాగాలు అన్నమాట ఇవన్నీ. సత్వరజస్తమో గుణాలని త్రిగుణాలు పోనీ, మన అమ్మవారి నామాలతో ఇచ్ఛాశక్తి ఉంది, జ్ఞానశక్తి ఉంది, దానికి తగ్గ క్రియాశక్తి కూడా ఉంది.
త్రిగుణాలు.
ఈ మూడు కూడా సృష్టి స్థితి తిరోధానాలన్నీ కూడా అమ్మవారి సంకల్పంలోనే ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అనే వివరించే నామం అమ్మవారిది అనమాట ఇది. శ్రీమాత్రే నమః.
ఎంత గొప్ప నామం అండి. శ్రీమాత్రే నమః.